దళిత బంధు సాధన సమితి ఆధ్వర్యంలో దళిత బంధు నిధులు వెంటనే విడుదల చేయాలని, అదే మాదిరిగా అంబేద్కర్ అభయహస్తం ఆ యొక్క పథకాన్ని అమలు చేయాలని చెప్పేసి అని ఈ యొక్క కాటారం మండల కేంద్రంలో ఉన్నటువంటి ఈ యొక్క సబ్ డివిజన్లో ఉన్నటువంటి దళిత సామాజిక వర్గాలకు చెందిన వారిపైన అనేకమైనటువంటి దాడులు, దళితులకు విద్యా, వైద్యం, ఉపాధి, రాజకీయ అంశాలలో వారి యొక్క ఆత్మగౌరవాన్ని కూడా దెబ్బతీసే విధంగా ఈ యొక్క ప్రభుత్వం తీసుకునే ప్రభుత్వ యంత్రాంగం, ప్రభుత్వ అధికారులు తీసుకునే నిర్ణయాల పట్ల నిరసిస్తూ ఈరోజు దళిత బంధు సాధన సమితి ఆధ్వర్యంలో ఒక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సమావేశానికి విచ్చేసిన ప్రతి ఒక్క దళిత జాతి ముద్దు బిడ్డలందరికీ, అదే మాదిరిగా మా యొక్క అంశాలని, మా యొక్క ఆవేదనను సమాజానికి, ప్రభుత్వానికి తెలియజేసేలా ఎప్పటికప్పుడు మా వెంటుండి మాకు సహకారం చేస్తున్న మీడియా మిత్రులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు, జైభీం తెలియజేసుకుంటా ఉన్నాం. ఈరోజు ప్రధాన అంశం ఏమనగా, మేము గత రెండు సంవత్సరాలుగా ఫ్రీజింగ్లో ఉన్నటువంటి దళిత బంధు నిధుల్ని వెంటనే విడుదల చేయాలని చెప్పని కోరుతా ఉన్నాం. అదే మాదిరిగా అంబేద్కర్ అభయహస్తాన్ని మీరే చెప్పినారు కదా, పన్నెండు లక్షల రూపాయల పన్నెండు లక్షల రూపాయల ప పథకాన్ని అమలు చేస్తామని చెప్పినారు కదా, ఆ యొక్క పథకాన్ని వెంటనే అమలు చేయాలని చెప్పని కూడా కోరుతా ఉన్నాం. అంటే మా యొక్క దళితుల పట్ల ఆర్థికపరమైన అంశాల్లో అణగదొక్కుతూ ఉన్నారు, రాజకీయ అంశాల్లో అణగదొక్కుతూ ఉన్నారు, అక్షరపరమైన విధానాల్లో అణగదొక్కుతూ ఉన్నారు, అధికార విషయంలో అణగదొక్కుతూ ఉన్నారు. అదేవిధంగా మా యొక్క ఆత్మగౌరవం పైన కూడా ఈ యొక్క ప్రభుత్వం దెబ్బ కొడతా ఉందని చెప్పి మేము తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే మాకు అన్ని రకాల అన్ని రంగాల్లో అణగదొక్కుతూ మా యొక్క జల్ దళిత జాతి కుటుంబాలకు ఎవరికైనా ఒక అరెకరమో ఎకరమో ఏదో రెండు గుంటలో రెండు ఎకరాలు ఉంటే వారిపైన దాడులు చేసి కూడా ఈ యొక్క ప్రభుత్వం వెనక నుంచి ప్రోత్సహించి వారి భూముల్ని గుంజుకునే విధంగా, వారి భూముల్ని గుంజుకొని వారిని కొట్టి, తలపేసి కొట్టి, రక్తాలు వచ్చే విధంగా కొట్టి వారిని నానా హింసలు చేసినప్పటికి కూడా ఆ యొక్క అంశాన్ని పట్టుకొని పోయి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తే ఈ యొక్క పోలీస్ యంత్రాంగం రే సంవత్సరంన్నర దాటినప్పటికి కూడా కాలయాపన చేస్తూ వారు సమయాన్ని వృధా చేస్తూ పట్టించుకోకుండా మా యొక్క దళితుల అంశం అంటేనే వారు కనీసానికి నిమ్మకు నీరెత్తినట్టు పట్టించుకోకుండా కాలయాపన చేస్తున్నారు. కాబట్టి దాన్ని నిరసిస్తూనే దాన్ని నిరసిస్తూనే ఇక్కడ నడుస్తున్నది భారత రాజ్యాంగం కాదు, ఇక్కడ నడుస్తున్నది మనుధర్మశాస్త్రం, ఇంక్లూడింగ్ is equal Duddilla రాజ్యాంగం నడుస్తుంది. కాబట్టి మాకు ఉన్నటువంటి దిక్కు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వద్దకు మేము వచ్చి ఈరోజు ఒక అంశాన్ని చేస్తూ ఉన్నాం. గతంలో ఇక్కడ అదే గంగారం క్రాస్ దగ్గర ఈ యొక్క కుటుంబం పైన ఈ యొక్క కుటుంబం పైన కొంతమంది వ్యక్తులు వారి భూమిని గుంజుకోవడం జరిగింది. వారిని ఇంట్లో వచ్చి చొరబడి నానా రకాలుగా హింస పెట్టి మహిళ అని వృద్ధులని చూడకుండా వారిని కొట్టి రక్తాలు వచ్చే విధంగా వారికి ఒక రకంగా చెప్పుకోనికి ఇబ్బందికరమైనటువంటి తీరులో రీతిలో ఒక ముసలావిడ, ఒక పెద్ద ఆవిడ వారు కొట్టే కొట్టుడుకు మూత్రం పోసుకునే విధంగా కూడా కొట్టినప్పుడు కూడా పోలీస్ స్టేషన్లో అయ్యా పలానా కులం వాళ్ళు అగ్రవర్ణ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు మా యొక్క దళితులు కొట్టినారయ్యా అని చెప్పని ఇక్కడ ఉన్నటువంటి డిఎస్పీ గారికి, ఎస్ఐ గారికి, ఎస్ఐ గారికి, సిఐ గారికి, సంబంధిత పోలీసు ఉన్నతాధికారులకు అందరికి చెప్పినప్పుడు కూడా సంవత్సరంన్నర నుంచి ఈ కాగితం ఆ కాగితం అని చెప్పేసి అని రకరకాల ఇబ్బందులు పెట్టి ఒక కేసు కేసును నీరు గాల్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అంటే దాని వెనకాల ఎవరున్నారు అని చెప్పి అంటే ఈ యొక్క ప్రభుత్వాన్ని నేలే పాలకులు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు ఆ యొక్క ఎవరైతే నిందితులు ఉన్నారో వారి వారి పక్షాన వారు సపోర్ట్ చేస్తూ ఉన్నట్టుగా మాకు సమాచారం అదే పోలీస్ శాఖ దగ్గర మేము మాట్లాడుతున్నప్పుడు మాకు చాలా స్పష్టంగా కనబడుతూ ఉన్నది. అంటే ఈ యొక్క నూట పంతొమ్మిది నియోజకవర్గాలలో మళ్ళీ ఒకసారి చెప్తున్నా, మీరు హెడ్లైన్ ఇవ్వాలి వేయాలి ఈ యొక్క అంశాన్ని. నూట పంతొమ్మిది నియోజకవర్గాలలో ఏ ఏ నియోజకవర్గంలో దళితుల పట్ల దాడులు జరుగుతాయంటే గూగుల్ మ్యాప్లో కొట్టినా బయటపడుతుంది. అదొక మంత్రి నియోజకవర్గం, దుద్దిల్ల శ్రీధరబాబు గారు మంత్రిగా ఉన్నటువంటి నియోజకవర్గంలో దళితుల పట్ల దాడులు జరుగుతూ ఉంటాయి. కానీ విషయం ఏంటంటే దీన్ని పోలీస్ యంత్రాంగం పట్టించుకోదు, ప్రభుత్వం పట్టించుకోదు, ఇతర సంఘాలు సమా ఇంకో సంఘాలు కొంతమంది వ్యక్తులు కూడా పట్టించుకోకుండా తన కనుసన్నల తన తన కనుసన్నల్లో ఈ యొక్క వ్యవహారాలన్నీ మొత్తం మటుమాయం చేసేసి ఇక్కడ క్లీన్ చిట్ ఉన్నది, అన్ని వర్గాలకు మేము అనుకూలంగా ఉన్నామని చెప్పుకునే ప్రయత్నంలో భాగంగా ఈ వ్యవహారం కొనసాగుతూ ఉంటుంది. ఎందుకంటే మొన్నటికి మొన్న గంగారం ఎక్స్ రోడ్ దగ్గర, మొన్నటి మొన్న అంక్సాపూర్ దగ్గర, మొన్నటికి మొన్న అమ్మటపల్లి దగ్గర, మొన్న శంకరంపల్లిలో, మొన్న ఇంకో ఊర్లో, మొన్న ఇంకో ఊర్లో ఇట్లా చెప్పుకుంటా పోతే ప్రతి ఊర్లో దళితుల పట్ల దాడులు జరగడం, అదే మాదిరిగా వారి భూములు గుంజుకోవటం, వారిని కొట్టడం, మళ్ళీ వారు చట్టం ఉంది కానీ చెప్పని చట్టం దగ్గర పోలీసులు కేసు పెడితే వారి పట్ల పోలీసు యంత్రాంగం పట్టించుకోకపోవడం. అంటే ఇక్కడ ఏం నడుస్తున్నది? భారత రాజ్యాంగం నడుస్తున్నదా, మన ధర్మశాస్త్రం నడుస్తున్నదా, లేదా అదే ముసుగులో దుద్దిల్ల రాజ్యాంగం నడుస్తున్నదా అనేది ఈ యొక్క ఈ యొక్క సమాజానికి తెలపాలి ఈ పాలకులు అని చెప్పి మేము ఈరోజు ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈ మేము ఇప్పటికనుక మాకు న్యాయం జరగకపోతే తక్షణం రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేసి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేసి ఈ యొక్క పోలీస్ స్టేషన్ కావచ్చు, లేకపోతే మీ క్యాంపు కార్యాలయం కావచ్చు, మీ ఇల్లు ముట్టడి కూడా మేము చేస్తామని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. అంటే మాకు అన్ని రంగాలలో అన్ని రంగాలలో మాకు అణచివేతలకు గురవుతూ ఉన్నది. ఒకటి ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి సంక్షేమ ఫలాల్లో అణచివేస్తూ ఉన్నారు, ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఉద్యోగ, విద్య, వైద్య అవకాశాలు కూడా మమ్మల్ని అణచివేస్తూ ఉన్నారు. ఇంత పెద్ద ఇంత పెద్ద కాటారం హెడ్ క్వార్టరు, ఒక ఐదు మండల కేంద్రము, రాబోయే రోజుల్లో నియోజకవర్గంగా ఏర్పడే కేంద్రంలో ఒక ఆరోగ్యపరమైనటువంటి వైద్య వైద్య ఆసుపత్రి ఆసుపత్రి లేదు. ఎందుకు అని చెప్పి అంటే ఇక్కడ తొంభై తొమ్మిది శాతం ప్రజలు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలే ఉంటారు కనుక ఈ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలకు ఎందుకు ఆసుపత్రి అనే ఉద్దేశం మీద ఈరోజు ఈ ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉన్నది. అదే మాదిరిగా ఇంత పెద్ద కాటారం సబ్ సబ్ డివిజన్లో ఒక బస్ స్టాండ్ కూడా గతి లేదు, ఒక కమ్యూనిటీ కూడా గతి లేదు అని చెప్పి చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఇక్కడ నుంచి ఉన్నతమైన పదవులు ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి, స్పీకరు, ఉన్నత విద్యాశాఖ మంత్రి, IT శాఖ మంత్రి, కానీ కాటారంలో బస్ స్టాండ్ లేదు. ఇది మా ఘనత. మంత్రిని యొక్క ఘనత ఏంటంటే ఇదండి.
ప్రధానమంత్రి పదవి వస్తుంది, ముఖ్యమంత్రి పదవి వస్తుంది, IT శాఖ మంత్రి వస్తుంది, స్పీకర్ వస్తుంది, ఉన్నత విద్య వస్తుంది. కానీ మా కాటారంలో ఒక కమ్యూనిటీ హాల్ లేదు దళితుల కోసం వచ్చేసి. మా కాటారంలో సామాన్య ప్రజలు కనీసానికి ఒక పది నిమిషాలు నిలుచుండి ఊరికి పోదామంటే బస్ స్టాండ్ లేనిగా లేని పరిస్థితి ఈరోజు కనబడుతూ ఉన్నది. అంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలను ఏ విధంగా అనగదొక్కుతూ ఉన్నారు అనేది ఈరోజు చాలా స్పష్టంగా కనబడుతూ ఉన్నది. ఇటువంటి కుటుంబాల పట్ల ఇంకా వెలుగులోకి రాని కుటుంబాలు చెప్పుకుంటే ఎక్కడ తొక్కి పెడతారో, చెప్పుకుంటే ఇంకే రకమైన బాధ పెడతారనే ఒక బాధతో కూడా కొన్ని కుటుంబాలు ఈరోజు నలిగిపోతూ ఉన్నాయి. కాబట్టి కాబట్టి ఇటువంటి కుటుంబాలన్నింటినీ రాబోయే రోజుల్లో వెలక బయట తీసుకొచ్చి వాళ్ళందరి యొక్క ఆవేదన ఆక్రోశాన్ని ఈ యొక్క సమాజం ముందు పెడతాం. రాబోయే రోజుల్లో పోలీస్ స్టేషన్ అయినా, వారి హౌస్ అయినా, లేదా వారి క్యాంపు కార్యాలైనా తప్పకుండా ముట్టడిస్తామని తెలియజేస్తున్నాం. అదే మాదిరిగా మొన్నటికి మొన్న ఎన్నికలు వాయిదా పడిపోయినాయి. దాంట్లో బీసీలకు కూడా తీవ్రమైన అన్యాయం జరిగింది. ఇంత పెద్ద షాడో సీఎంగా ఉన్నటువంటి మా కాన్స్టిట్యూన్సీకి సంబంధించిన మంత్రి గారు ఆ యొక్క బీసీ యొక్క రిజర్వేషన్ పట్ల ఒక్క మాట ఉలుకు లేదు, పలుకు లేదు. ఎందుకంటే అంత కాంట్రవర్సీగా ఉన్న విషయాలు ఇరుక్కపోడు, చాలా తెలివైన వ్యక్తి వారు. ఎందుకంటే దాంట్లో ఇరుక్కుంటేనే ఎవరికేమో ఇబ్బంది అయిద్దో, రేపు పొద్దున రాజకీయాల్లో మనం ఇరుక్కపోతామని చెప్పి ఇటువంటి టెక్నికల్ ఇష్యూ దాంట్లో సైలెంట్గా ఉంటారు. మళ్ళా ఏదైతే వారి యొక్క సొంత లాభాలకు సంబంధించిన వారి కార్యక్రమం మాటలకు చురుగ్గా పాల్గొంటారు. ఈ యొక్క రిజర్వేషన్ పట్ల దుద్దిల్ల శ్రీధరబాబు గారు షాడో సీఎం ఉన్నారు కాబట్టి వారు కూడా బీసీలకు న్యాయం చేసే దాంట్లో ప్రధాన పాత్ర పోషించాలని ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నాం. కావున ఈ అంశాల పట్ల ప్రభుత్వం, ప్రభుత్వ యంత్రాంగం, ముఖ్యంగా పోలీసు వారిని కోరుతా ఉన్నాం ఆలోచించి, అదే మార్గ ప్రభుత్వం మా యొక్క దళిత బంధు నిధుల విషయంలో కానీ, అంబేద్కర్ విషయం విషయంలో కానీ రేపు రాబోయే రోజుల్లో నోటిఫికేషన్ వేసే సందర్భంలో ఫ్రీజింగ్లో ఉన్న దళిత బంధు నిధుల గురించి, అంబేద్కర్ అభయహస్తం గురించి మాట్లాడిన తర్వాతనే నోటిఫికేషన్ వేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుసుకుంటూ జై భీమ్.